మనమందరము ఆత్మీయంగా బలము నొందాలి, దేవునికి సమీపం కావాలి. నెక్స్ట్ వీక్ నుంచి మన పనులు ప్రారంభం, మన పిల్లల చదువులు ప్రారంభం. ఇటు భౌతికంగాను అటు ఆత్మీయంగాను మనం ఆశీర్వదించబడటానికి ఈ ఉపవాసాలు దోహదపడతాయి. బుధవారం ఉదయం పదింటి కూటం దగ్గర నుంచి స్టార్ట్ అయింది, శుక్రవారం పగటి కూటంతో ముగుస్తుంది. రోజుకి రెండు కూటాల కాడికి, మూడో రోజు ఒక కూటంతో ఐదు కూటాలు. బుధవారం రెండు, గురువారం రెండు, శుక్రవారం ఒకటి. ఆ పగటి కూటం ప్రేమ విందుతో క్లోజ్. ఫాస్టింగ్ ప్రేయర్స్ రావాలి. ఈ మూడు రోజులు లోకానికి దూరంగా, దేవునికి దగ్గరగా. సెల్ ఫోన్ కూడా ఎంతవరకు అంతవరకే యూజ్ చేయాలి దాన్ని. అర్థమైందా? కూటం ఉన్నంతసేపు సెల్ ఫోన్ ఆపేసి మళ్ళీ కూటం అయిపోగానే తరే అని మొదలు పెట్టకూడదు. ఎవడన్నా ఫోన్ చేస్తాడు, ఏదైనా అత్యవసరమైతే మాట్లాడటం వరకే కానీ దాన్ని ఇక పట్టించుకోకూడదు. లైవ్ చూసేవాళ్ళు లైవ్లో ఎక్కడెక్కడో దేశాల్లో ఉండి రాష్ట్రాల్లో ఉండి చూసేవాళ్ళు లైవ్ వరకు ఉపయోగించుకోవచ్చు. తర్వాత దాన్ని అక్కడ పడేసేయాలి, మళ్ళీ లైవ్ టయానికి ఓపెన్ చేసుకోవాలి. అలా తీర్మానం చేసుకొని దేవునితో గడపడానికి ఆత్మయందు బలం పొందాలి. ఏమంటే నేను ఒక్కడిని కాదు, మీరందరూ పొందాలి, మీరందరూ తయారు కావాలి. ఇప్పుడు నేను చెప్పా, ఇన్ని మాటలు చెప్పా, ఇన్ని సంగతులు. మీరే తయారు కావాలి, మీరు విజృంభించాలి. దేవుడు మీకు కూడా కృపనిచ్చాడు, మీకు కూడా విలువనిచ్చాడు అని చాలా విషయాలు చెప్పా నేను. ఫస్ట్ వినయాన్ని గురించి చెప్పా. చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పినా విని వినయంతో లోబడే వాని దగ్గర దేవుడు నివాసం ఉంటాడని. రెండవది, చిన్నవాళ్ల ప్రార్థన కూడా దేవుడు వింటాడు, విశ్వాసి ప్రార్థన వింటాడు. ఆ అపోస్తలుడికే సామాన్య విశ్వాసి, సామాన్య శిష్యుడి ద్వారా ప్రార్థన చేయించి అద్భుతం జరిగించాడు. ఇతరుల కోసం మీ ప్రార్థన వింటాడు, మీకోసం కూడా మీ ప్రార్థన వింటాడనే సత్యాన్ని కూడా మీకు అర్థమయ్యేటట్టు ఈ రెండు పాయింట్సే మీకు అందించాయి ఈరోజు నేను. కానీ చాలా కీలకం, అర్థం చేసుకునే వాళ్ళకి చాలా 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 కీలకం. వాటిని తీసుకోండి మనసులోకి, భక్తులుగా తయారుగండి. నేను సహా ఒకప్పుడు మీలాగా ఉన్నవాడినేగా, అక్కడ విశ్వాసినేగా. మరి ఇప్పుడు ఇక్కడ ఎట్లా వచ్చా? మీరు అనుకున్నట్టు అది మన పని కాదులే అనుకుంటే నేను ఎప్పటికీ అట్నే ఉండేవాడిని. కానీ దేవుడు ఎక్కేస్తున్న ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతా వచ్చాను నేను. నువ్వు ఇలా కావాలి అంటే అలాగే ప్రభువా, నువ్వు ఇలా కావాలి అలాగే, ఇలా ఉండాలి అలాగే ప్రభువా, నువ్వు ఇలా తయారు కావాలి అలాగే ప్రభువా అనుకుంటా వచ్చా. మీరు కూడా రావాలి. పద్దాకలు ఆర్డినరీగా వచ్చాము పోయాము వచ్చాము పోయాము అన్నట్టు ఊరక పై పైన ఉంటే నచ్చదు నాకు, చిరాకు పుట్టిద్ది.
మీరన్నా తేడా అయి ఉండాలా, నేనన్నా తేడా అయి ఉండాలా? మరి అంతే కదండి. నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంటుంది. అర్థమై సాగకపోతే, అర్థమైందనుకో ఇక ఎక్కడోడు అక్కడ ఉండరు, ఖచ్చితంగా పనోళ్ళలా తయారవుతారు, భక్తి పరులుగా తయారవుతారు, ఆత్మీయులుగా తయారవుతారు, దేవునికి సమీపంగా వెళ్తారు. ఉన్నది ఉన్నట్టు ఓపెన్గా చెప్పా, అర్థమైందన్నా నాకు స్పష్టంగా అర్థమైంది అని నీకు గ్రహింపు వస్తే
చెప్పా, అర్థమైందన్నా, నాకు స్పష్టంగా అర్థమైంది. గ్రహింపు వస్తే
నేను సంతోషంగా ముగిస్తా.
సంతోషంగా ముగిస్తా.
నిజంగా చెప్పిన సంగతులన్నీ ఎంతమందికి అర్థమైనాయి?
ఎంతమందికి అర్థమైనాయి?
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగునుగాక.
మరి చేస్తారా ఇతరుల కోసం?
చేస్తారా ఇతరుల కోసం?
వాళ్ళని టచ్ చేస్తే మళ్ళీ వాళ్ళ రోగాలు మనకు వస్తాయేమో అనుకుంటారా?
వాళ్ళని టచ్ చేస్తే మళ్ళీ వాళ్ళ రోగాలు మనకు వస్తాయేమో అనుకుంటారా?
వాళ్ళకి పట్టిన దయ్యాలని గద్దిస్తే మళ్ళీ అవి మనకు పడతాయేమో అనుకోని కొంతమందికి ఇది ఒక భయం.
వాళ్ళకి బట్టి దయ్యాలను గద్దిస్తే మళ్ళీ మనకు పడతాయేమో అనుకుని కొంతమందికి ఇది ఒక భయం.
రానియొద్దు.
రానియొద్దు.
నీకు దేవుడు అధికారం ఇచ్చాడు.
దేవుడు అధికారం ఇచ్చాడు.
నువ్వు సువార్త చెప్పాలి, నువ్వు ఆత్మల్ని రక్షించాలి, నువ్వు ప్రభు పని చేయాలి.
సువార్త చెప్పాలి, ఆత్మల్ని రక్షించాలి, ప్రభు పని చేయాలి.
ప్రతి ఒక్కరూ నడుం కట్టాలి.
ప్రతి ఒక్కరు నడుం కట్టాలి.
రాకడ సమీపమైంది.
అక్కడ సమీపమైంది.
ఆత్మలు నశించిపోతున్నాయి.
ఆత్మలు నశించిపోతున్నాయి.
నీ కళ్ళ ముందు ఎన్నో ఆత్మహత్యలు జరుగుతున్నాయి.
నీ కళ్ళ ముందు ఎన్నో ఆత్మహత్యలు జరుగుతున్నాయి.
నీ కళ్ళ ముందు ఎంతోమంది తాగుబోతులుగా నాశనం అయిపోతున్నారు.
నీ కళ్ళ ముందు ఎంతో మంది తాగుబోతులుగా నాశనం అయిపోతున్నారు.
నీ కళ్ళ ముందు ఎన్నో కుటుంబాలు కూలిపోతున్నాయి.
నీ కళ్ళ ముందు ఎన్నో కుటుంబాలు కూలిపోతున్నాయి.
నీ కళ్ళ ముందు ఎంతోమంది చనిపోతున్నారు, నశించి నరకానికి పోతున్నారు.
నీ కళ్ళ ముందు ఎంతో మంది చనిపోతున్నారు, నరకానికి పోతున్నారు.
నీకు భారం ఉండొద్దా?
భారం ఉండొద్దా?
బాధ్యత ఉండొద్దా?
బాధ్యత ఉండొద్దా?
ఎప్పుడు సరి చేసుకుంటావు?
ఎప్పుడు సరి చేసుకుంటావు?
ఎప్పుడు లైన్లోకి వస్తావు?
ఎప్పుడు లైన్లోకి వస్తావు?
మీరందరూ దేవుని పనివారు కావాలి.
మీరందరూ దేవుని పనివారు కావాలి, దేవునితో నడిచేవారు కావాలి.
మీరందరూ దేవునితో నడిచేవారు కావాలి.